Andhra Pradesh ప్రభుత్వం కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. గత ప్రభుత్వం కొత్త జిల్లాలను ఏర్పాటు చేసినప్పటికీ కొన్ని చోట్ల ఇబ్బందులు వచ్చాయి. దగ్గరగా ఉన్న ప్రాంతాలు వేరే జిల్లాల్లో కలిశాయి. జిల్లా కేంద్రం రావాల్సిన చోట రాకపోవడంతో ప్రజలు నిరసన తెలియజేశారు. అయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ప్రతి జిల్లాలో ప్రచారంలో పర్యటిస్తూ అధికారంలోకి వచ్చిన తరువాత కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. ప్రజల మనోభావాలకు, సెంటిమెంట్ను పరిగణలోకి తీసుకొని కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కొత్త జిల్లాల ప్రతిపాదనను రూపొందించాలని నిర్ణయించింది. ఈ మేరకు చంద్రబాబు నాయుడు మంత్రివర్గ సభ్యులతో కమిటీని కూడా నియమించారు. త్వరలో ప్రతిపాదనలను పంపాలని కూడా కోరారు. స్థానిక పరిస్థితులు, సెంటిమెంట్ దూరం వంటి విషయాలను పరిగణలోకి తీసుకొని జిల్లా కేంద్రాలతో పాటు కొత్త జిల్లాల్లో ఉండే నియోజకవర్గాలతో కూడిన ప్రతిపాదనలను రూపొందించాలని మంత్రివర్గ సభ్యులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. జిల్లా కేంద్రాలు పేర్లు ఈ మేరకు మంత్రివర్గ సభ్యులు, అధికారులు కొత్త జిల్లాల ఏర్పాటుపై ప్రతిపాదనలను రూపొందించినట్లు తెలిసింది. ఇందులో జిల్లా పేర్లను కూడా మారుస్తున్నారు. అలాగే జిల్లా కేంద్రాలను కూడా చేంజ్ చేసే అవకాశం ఉంది. అయితే తాజాగా ప్రతిపాదిత కొత్త జిల్లాల పేర్లు, జిల్లా కేంద్రాలు, అందులో ఉండే నియోజకవర్గాల గురించి అందుతున్న సమాచారం మేరకు ఇలా ఉండే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. అందరూ అంగీకరిస్తే వీటిని ఏపీ ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఆమోదించే అవకాశం ఉంది. గత ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు చేస్తే ప్రస్తుతం ప్రభుత్వం ప్రతిపాదనలు మొత్తం ముప్పై రెండు జిల్లాలను ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం.